Hi friends, welcome back to our channel. Khalistani సానుభూతి పరుల ఆగడాలతో భారత్ కెనడా మధ్య దౌత్యపరమైన ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఇటీవల జరిగిన G20 సదస్సు తర్వాత ఇవి మరింత తీవ్రమయ్యాయి. ఫలితంగా ఇరు దేశాల మధ్య స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంపై చర్చలకు బ్రేక్ పడింది. ఇరు దేశాల మధ్య రాజకీయ విభేదాలు పరిష్కారమైన తర్వాతే ఈ చర్చలను పునఃప్రారంభిస్తామని భారత్ స్పష్టంగా చెప్పింది. ఇటీవల కెనడాలో చోటు చేసుకున్న కొన్ని రాజకీయ పరిణామాలపై భారత్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఢిల్లీ వాటిని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. అందువల్ల ఆ రాజకీయ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు వాణిజ్య చర్చలను నిలిపివేస్తున్నాం. అయితే ఇది తాత్కాలికం మాత్రమే. సమస్య పరిష్కారమైన తర్వాత చర్చలను మళ్లీ ప్రారంభిస్తామని భారత సీనియర్ అధికారి ఒకరు వెల్లడించారు. అయితే ఇటీవల భారత్లోని కెనడా దౌత్యవేత్తలు 41 మందిని స్వదేశానికి రప్పించుకోవాలని ఆ దేశాన్ని భారత విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. అక్టోబర్ 10లోగా వారంతా వెళ్లాలని, ఆ తర్వాత దేశంలో ఉంటే దౌత్యవేత్తలకు ఇస్తున్న ప్రత్యేక సదుపాయాలను కట్ చేస్తామని చెప్పింది. కెనడా దౌత్యపరమైన ఉనికి భారత్లో ఎక్కువగా ఉందని, రెండు దేశాలు సమానత్వం సాధించడంపై చర్చిస్తున్నాయంటూ విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి అరిందం బాగ్చి అన్నారు. భారత అంతర్గత విషయాల్లో కెనడా జోక్యం ఉన్నందున వారి దౌత్యవేత్తలను తగ్గించుకోవాలని భారత్ కోరిందని సమాచారం. ఇప్పటికే భారత్తో కెనడా వ్యవహరిస్తున్న తీరును ప్రపంచ దేశాలు కూడా తప్పుపట్టాయి. అయితే తాజాగా కెనడా బాటలోనే మరో దేశం భారత్కు వ్యతిరేకంగా అడుగులు వేస్తోంది. ఆ దేశం మరేదో కాదు, ఇటీవలే ఎన్నికలు పూర్తి చేసుకున్న మాల్దీవులు. తాజాగా అక్కడి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు మహమ్మద్ ముయిజ్జు. ఇతని సంకీర్ణానికి చైనా సన్నిహితంగా ఉంది. ఇండియా అవుట్ అనే నినాదంలో ఆయన ఎన్నికల బరిలో ఉన్నారు. తాను అధికారంలోకి వచ్చిన తర్వాత నిఘా విమానాలు, భారత సైనిక ఉనికిని తొలగిస్తామని హామీ ఇచ్చారు కూడా. చైనా అండ చూసుకునే మహమ్మద్ ఇలా రెచ్చిపోతున్నట్లు స్పష్టమవుతోంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.